బుచ్చిరెడ్డిపాలెంలోని రెండో వార్డులోని సోదర సోదరి మనులకి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే తన తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టబోతున్నారు. అదేవిధంగా ఇరవై లక్షల జాబ్స్ ఇవ్వబోతున్నారు. ప్రతి నిరుద్యోగులకి భృతిగా మూడు వేలు నెలకి ఇవ్వబోతున్నారు. అదేవిధంగా రైతులకి పెట్టుబడి సాయం కింద ఇరవై వేలు ఇవ్వబోతున్నారు. మీకు అందరికీ తెలుసు, అన్నా క్యాంటీన్లు కూడా తిరిగి ఓపెన్ చేయబోతున్నారు. కరెంట్ ఛార్జీలు మనకు పెరగవు. అవ్వాతాతలకి పెన్షన్ ఇప్పుడు మూడు వేలు ఉంటే నాలుగు వేలు చేయబోతున్నారు. అదేవిధంగా వికలాంగులకు కూడా ఆరు వేలు పెన్షన్ చేయబోతున్నారు. వాలంటరీ వ్యవస్థని మనము ఆపేస్తాము అనే అపోహ వద్దు. తెల చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే వాలంటీర్లకి ఇప్పుడు ఐదు వేలు ఇస్తుంటే రేపు పదివేలు ఇచ్చి వాళ్ళ సేవలని మనం కూడా కొనసాగించుకుంటామని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.
చేసినటువంటి మన ప్రియతమ నాయకురాలు, కాబోయే ఎమ్మెల్యే గారు మన వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అందరి తరపున స్వాగతం సుస్వాగతం పలుకుతూ, అమ్మ మీరు ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ గుర్తించి మాకు కావాల్సినటువంటి వసతులు ఏవైతే ఉన్నాయో వాటిని తప్పక నెరవేరుస్తారని మేము కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి అందరూ మా బంధువులే, వీళ్ళందరి తరపున మీకు మాటిస్తున్నాం, తప్పక మా పెద్ద ఆయన, తండ్రి లాంటి ఆయన విబిఆర్ గారిని మిమ్మల్ని విజయం చేకూర్చేంత వరకు మేము మాకున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మీకు తప్పకుండా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి అఖండ విజయం చేకూరుస్తామని అందరి తరపున మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తూ ఇక్కడికి ఇచ్చేసినటువందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.